Hi everyone, present నేను బాబీ డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. ఒకసారి వీళ్ళ అడ్రస్, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, ఎన్ని సుడి గేదెలు ఉన్నాయి, ఎన్ని పాలిచ్చే గేదెలు ఉన్నాయి, ప్రజెంట్ గేదెల ధరలు ఎట్లున్నాయి, మొత్తం ఇన్ఫర్మేషన్ అడుగుదాము. సో సంక్రాంతి వస్తుంది కదా, గేదెల ధరలు ఎట్లున్నాయి కూడా, అంటే రేటు పెరుగుతాయి తగ్గుతాయని కూడా అడుగుదాం. సో ఒకసారి డీటెయిల్ చెప్పండి.
ఆయన మాది బాబీ డైరీ ఫామ్, మా ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మా దగ్గర 365 A1 top quality Murrah జాతి గేదెలు అయితే ఉంటాయి. రోజు మీద 10 నుంచి 16 లీటర్లు ఇచ్చే పాలు అయితే ఇచ్చే ఉన్నాయి. రేట్ వచ్చేసి 1,00,000 నుంచి 1,50,000 1,60,000. ఎండాకాలం కదా వచ్చేది, పెరుగుతుంది, అలా టాప్ అవుతుంది రేటు. గేదెలు డిమాండ్, గేదెలు తయారీలు తక్కువే, రేట్లు పెరిగిపోతున్నాయి. అంతవరకు ఉన్నాయి ఇప్పుడు రేట్లు అయితేనే. ఇగో మన దగ్గర క్వాలిటీ చూడొచ్చు. ఇదైతే ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న. రోజు మీద 12 లీటర్లు అవుద్ది. 4 రూములు సమానంగా ఉంటాయి. ఇగో
సో తీసుకునేటోళ్ళు కూడా ఇట్లా నాలుగు రూములు సమానంగా
4 సమానంగా ఉండి అలా చూసుకోవాలి. ఇంకో కొమ్ము కూడా చూడొచ్చు, బన్నీ డబల్ రింగ్, సెకండ్ లాక్టేషన్ 6 పళ్ళ మీద ఉంది. రోజు మీద 12 లీటర్లు అవుద్ది.
12 లీటర్లు అవుతుంది.
అవుద్ది అన్న.
మరి మీరు చెప్పేదానికి 1 లీటర్ 2 లీటర్లు తక్కువ పెట్టుకోమంటారా లేకపోతే?
ఓ లీటర్ అర లీటర్ ఈ కాలంలో తగ్గుద్ది అన్న, అంటే శీతకొట్టు కదా కొంత తగ్గుద్ది. ఎండాకాలంలో మళ్ళీ పెరుగుతాయి.
మీరు చెప్పేదానికంటే కూడా ఎక్కువ కూడా అయ్యే ఛాన్సెస్ ఎప్పుడైనా ఉంటాయా? అంటే సుడి గేదెలకు కదా.
అవుతే మంచిదే కదన్న, అవుతే మమ్మల్ని గుర్తు పెట్టుకుంటాడు. తక్కువ అయితే రిటర్న్ చేసేయాలి. మేము చెప్పిన కాడికి అయితే అన్న ఇంత చెప్పాడు అన్నీ అవుతుంది అన్న గ్యారెంటీ ఉంటుంది. వాళ్ళు పెట్టుకోవడం బాగా అనుభవం ఉన్న వాళ్ళు అయితే పిండేస్తున్నారు. మనం అన్న దాని మీద లీటర్ అర లీటర్ ఎక్స్ట్రా కూడా పిండిన వాళ్ళు ఉన్నారు. మనం చెప్పిన దాని మీద అనుభవం బాగా ఉండాలి. అందులో గేదెల్లో చిన్నప్పటి నుంచి డైరీలో చేసిన వాళ్ళే బాగా పిండుతున్నారు. ఇది వచ్చేసి సెకండ్ అన్న.
ఓకే,
ఇది 20 రోజులు ఉంది కరెక్ట్గా.
20 days time ఉంది.
20 days. దాని రూములు కూడా 4 సమానంగా ఉంటాయి. 6 పళ్ళ మీద ఉంది రింగు, అంటే గేదెతో కుర్స
అంటే ఇప్పుడు 4 పళ్ళు ఉంటే ఓ ఇన్నో ఈత, 6 పళ్ళు ఉంటే ఇన్నో ఈత, సో కడలేస్తే ఇన్నో ఈత అనేసి ఏమన్నా ఉంటుందా?
ఉంటుందన్న. 4 పళ్ళ మీద దూడ కడుతుందన్న. 6 పళ్ళకి వచ్చేటప్పుడు సెకండ్ మీదకి వచ్చేస్తుంది.
సో 4 పళ్ళు వేసినప్పుడు కడుతుంది ఫస్ట్.
అంటే కడుతుంది అంటే ఒక్కొక్కటి లేట్గా కడుతుంది,
అవును, అంటే ఒక్కోసారి కొంతమంది లేటు కూడా కట్టించేట్టు ఉంటుంది, కొన్ని ముందుకు ఎదకొస్తాయి.
లేట్గా కడతాయి. ఒక్కొక్కటి దూడ పాలు ఎక్కువ తాగలేకుండా ఉండదు, లేట్గా ఈ పళ్ళు వేసి లేట్గా వస్తుంది. అదే బాగా దూడ దుడ్డు పాలు ఎక్కువ తాగేసి మంచి కైపు మీద ఉందనుకో 2 పళ్ళకి వచ్చేస్తుంది ఎదకే. దాన్ని బట్టి సంవత్సరంన్నరకు వచ్చేసింది ఉంది, 2 సంవత్సరాలకు వచ్చింది, ఒకటి 4 సంవత్సరాలకు కడుతుంది దూడ. అంటే దాన్ని మెయింటెనెన్స్ బట్టి.
అవునులే.
ఇది సెకండ్ అండి. ఇది రోజు మీద 12 అవుద్ది అన్న. ఇది కరెక్ట్గా 15 రోజులు ఉంది.
15 రోజులు.
15 రోజులు ఉంది. ఇది సెకండ్ అన్న. ఇది రోజు మీద 10 అవుతుంది.
10 అవుతుంది.
పొద్దున్న అయితే సాయంకాలం 5 అవుతుంది. ఇది సెకండ్ లాక్టేషన్.
బ్రదర్, ఇప్పుడు ధరల విషయానికి వస్తే, అంటే ఇప్పుడు మనకు ఎగ్జాంపుల్ మీకు ఎవరైనా సరే ఒక కస్టమర్, ఒక రైతు ఎవరో ఒకరు కాల్ చేసి మిమ్మల్ని వీడియో కాల్లో మీకు ఒక రేట్ అడిగినారు అనుకోండి, మీరు వీడియోలో ఒక రేటు, లేకపోతే అక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రేట్ అట్లా ఏమైనా ఉంటుంది?
అవునన్న.
ఆ గేదెకైతే మాత్రం 100% మీరు చూపించి మీరు చెప్పే రేటే ఉంటుందా?
ఆ వీడియో కాల్లో మాట్లాడిన రేటు అదే ఉంటుంది. ఆ మన్నాడికి ఇక్కడ వస్తాను.
ఆ గేదె
ఓకే, ఇక్కడికి వస్తాను, ఇక్కడికి వచ్చి చూసుకుంటాను. అదే ఒక 4 రోజులు 5 రోజులు పోయినాక సేల్స్ కదన్నా.
ఓకే, ఆ గేదె పోతే ఓకే, ఆ గేదె పోకుండా ఆ గేదె ఉంటే మాత్రం అదే రేటే ఉంటుంది.
ఓకే, ఆ గేదె పోకుండా ఉంటే అదే రేటు, అదే రేటు. నువ్వు అడగొచ్చు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా, ఇబ్బంది లేదు.
మాట్లాడుకున్న రేట్.
నచ్చకపోయినా తీసుకు వెళ్ళిపోవచ్చు. నువ్వు రాత్రి రేటు చెప్పు కదన్నా, మరి పొద్దున్న రేటు చెప్తున్నావు అన్నావు అనుకో, నేను దానికి కట్టుబడి ఉంటాను. ఓకేనా? ఇది సెకండ్ అండి.
ఓకే.
ఇది 14 లీటర్లు అవుతుంది అన్న. 15 రోజులు టైం, అన్ని టైం ఉన్నాయి వచ్చాయి ఈసారి. ఒక్కొక్కటి దగ్గరికి వచ్చింది. నా ఏదైనా రొమ్ము 4 సమానంగా ఉంటాయి
అంటే ఇక్కడికి వచ్చేటోళ్ళు నిండు సుడి గేదెలు అడుగుతున్నారా లేకపోతే పాడి గేదెలు అడుగుతున్నారా? ఎవరు ఎక్కువ ఏవి అడుగుతున్నారు?
ఇప్పుడు కాబట్టి ఈనికలు తక్కువ ఉంటాయన్న. సీజన్ కాబట్టి ఈనికలు ఒక్కొక్కరి దగ్గర 10-15 ఉంటాయి. ఇప్పుడు ఈనికలు ఉండవు, అన్ని తయారీలు దగ్గరికి వచ్చినవి ఉంటాయి. ఇలా మీకు వెళ్ళినా 20 రోజులు గ్యారంటీ, ఇక్కడ ఇన్ని 20 రోజులు చూసుకున్నా 20 రోజులు గ్యారంటీ. ఏదైనా రొమ్ముకైనా మైకైనా ఏదైనా ఒక 15 రోజులు ఈనేస్తే మీ దగ్గరికి వెళ్ళబోతున్నారు.
ఓకే.
దగ్గర పడిపోతే అంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఈ లోడ్లో మొన్న నువ్వు తీసినప్పుడు అయితే అన్ని దగ్గరికి వచ్చేసి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక వారం ఉన్నాయి.
అవును. ఒక వారం అట్లా 2-3 రోజులు ఎన్నిటి.
ఇప్పుడు వారం 10 రోజులు ఉన్నాయి. ఇందులో దగ్గర ఈనేసి ఉన్నాయి, 2 రోజులు 3 రోజులు ఇక్కడ వెళ్ళి చూద్దాం అవి కూడా.
ఇవన్నీ పండగకు దగ్గర దగ్గర ఇంతే,
ఆ పండక్కి ఇంకా పండగ ముందు ఈనేస్తాయి, పండగ ముందు ఈనేస్తాయి.
పండగ ముందు ఇనేసాయి తొలితుంది.
ఇది తొలిపాటు అన్న, తొలిపాటు కాబట్టి ఇది 5-5 చెప్తాం గ్యారంటీ. 6-6 పిండే అవకాశం కూడా ఉంది.
సో తొలిత కాబట్టి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంటే అందాజ అంచనా ప్రకారం చెప్పాల్సిందే.
అంచనా ప్రకారం చెప్పలేమన్న. అంటే దాని అట్టర్ బట్టి 5-5, రొమ్మేడం గట్ట బట్టి, దాని బుర్ర క్వాలిటీ గట్ట పెట్టి, దాని పైన మనం పెట్టి దానాలకి గట్ట అయితే పిండేస్తే పిండేచ్చు.
5 5. చూసుకోవచ్చు.
ఇది కూడా సెకండ్ అన్న.
సెకండ్
ఇది 6-6 అవుతుంది.
6 అవుతుంది.
దాని అట్టర్ చోటు రొమ్ము దేనికి రొమ్ము దానికి 4 సమానంగానే ఉంటాయి. ఒకటి దగ్గర ఒకటి పైన ఒకటి అంటుకుని ఏమి ఉండదు. అన్ని సమానంగా ఉంటాయి. బుర్ర క్వాలిటీలు కూడా ఒకలాగా ఉంటాయి.
ఇప్పుడు ధర ఎంత ఉంది బ్రదర్? అంటే మినిమం ధర ఎంత ఉంది, మాక్సిమం ధర ఎంత ఉంది?
మినిమం ఇప్పుడు మన దగ్గర అయితే 1,10,000 నుంచి 1,60,000 దాకా ఉన్నాయన్న.
1,10,000
మయంగా బార్గెనింగ్ ఉంటుంది. అంటే ఈ rate and starting rate ending rate అది కాకపోతే మయన్ బార్గెనింగ్ ఉంటుంది. మీరు చేసుకోవడం బట్టి ఉంటుంది, మధ్యలో బార్గెనింగ్ ఉంటుంది.
మధ్యలో ఉంటుంది.
ఇది సెకండ్ అన్న.
సెకండ్.
ఇది పూటకి 7-7 అవుతుంది,
సో చూసుకోవచ్చు, 7-7 కెపాసిటీ అంటే రోజుకి వచ్చేసి 14 లీటర్ల కెపాసిటీ అనేసి చెప్తున్నారు.
14 లీటర్లు అవుతుంది. ఇది సెకండ్ లాక్టేషన్.
Second lactation
ఇది సెకండ్ అన్న. ఇది 8-8 అవుతుంది.
హెవీ సైజ్ అట్టర్ ఉంది, గేదె కూడా హెవీ సైజ్ ఉంది.
ఏమి సైజు
ఇది ఎన్ని అయితే బ్రో? ఇది సెకండ్.
సెకండ్ అండి, సెకండే. అంటే ఒక్కో దానికి ఒక్కో ఒళ్ళు ఒక్కోలాగా ఉంటుంది, ఒక్కో దానికి ఒక్కో ఎర్రగా ఉంటుంది, ఒక్కో దానికి ఎంటుకుంటుంది, ఒక్కో దానికి ఎంటుకుంటుంది.
అవును.
అంటే మనం ఎలాగో 10 రకాలు ఉంటాం, అవి అలాగే ఉంటాయి. అందరూ ఒకే ఏజ్ ఉన్న వాళ్ళు ఒకలాగే ఉంటాం కదా, అలాగే ఒకే ఏజ్లో కూడా ఎలా ఉంటాం.
అవును.
ఇది సెకండ్ అండి. ఇది 8-8 అవుతుంది.
సెకండ్ ఇది కూడా
రోజు మీద 16 లీటర్లు అవుతుంది.
చూసుకోవచ్చు.
ఇది సెకండ్ అన్న.
ఎన్ని ఉంటాయి బ్రదర్ రెగ్యులర్గా గేదెలు డైరీ ఫామ్లో ఈ టైంలో అనుకుందాం రెగ్యులర్గా?
రెగ్యులర్గా 30-35 ఉంటాయన్న. ఇంకెక్కడ నుంచి తగ్గితే ఒక 10-15 గేదెలు తగ్గే ఒక 20-22 అలాగ ఉంటాయి.
ఇప్పుడు మామూలుగా
ఈనికలు తక్కువ ఉంటాయి, తయారీలు దగ్గర దగ్గరకు వచ్చినవి ఉంటాయి.
మీ దగ్గర ఇప్పుడు వర్షాకాలంలో స్టాక్ ఎక్కువ ఉంటుందా లేకపోతే ఎండల కాలంలో స్టాక్ ఎక్కువ ఉంటుందా?
వర్షాకాలంలో ఉంటుంది అన్న.
వర్షాకాలంలో స్టాక్ ఎక్కువ ఉంటుంది.
వర్షాకాలం డిసెంబర్ ఎండింగ్ దాకా ఫుల్గా ఉంటుంది అన్న స్టాక్. ఇక నుంచి తగ్గిపోద్ది. అంటే తయారు ఉండదు కదన్న గేదె.
ఇప్పుడు మీ దగ్గర గేదెలు వర్షాకాలంలోనే ఎక్కువ ఉంటాయి కదా, ఇప్పుడు ఎండల కాలంలో కస్టమర్లు ఎప్పుడు ఎక్కువ వస్తారు బ్రదర్? ఎండల కాలంలో గేదెల కోసం ఎక్కువ వస్తుంటారా, వర్షాకాలంలో గేదెల కోసం ఎక్కువ వస్తుంటారా?
అప్పుడు వస్తారండి, ఇప్పుడు వస్తారు. అప్పుడు కొత్త డైరీలు ఎట్టి వాళ్ళు అన్నది అప్పుడు స్టార్ట్ అవుతారు.
వర్షాకాలంలో కొత్త డైరీ ఫామ్లో స్టార్ట్ చేసే వాళ్ళు అంటారు, గేదెల రేటు తక్కువ.
వర్షాకాలం నుంచి డిసెంబర్ దాకా కొత్త డైరీలు స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఇప్పుడు మెయిన్ ఖాతాలు ఉంటాయి కదండి, మనం పెట్టిన ఖాతాలో ఇప్పుడు మిల్క్ తగ్గుద్ది.
పాలు తగ్గకుండా ఉండడానికి ఖాతాలు మెయింటైన్ చేయడానికి అని చెప్పి గేదెలు
తగ్గకుండా మరి వాళ్ళకి ఖాతాలకు అప్పచెప్పాలి. వాటి మూల మిల్క్ వాటికి అప్పచెప్పి కంపల్సరీ పట్టుకెళ్ళాలండి. గేదె ఉండదు, మిల్కింగ్ ఏమో కంపల్సరీ అప్పచెప్పాలి పట్టుకెళ్ళిన వాళ్ళు.
కావాలి.
మే జూన్ నెలలో పత్తి పట్టుకెళ్ళిన వాళ్ళ మే నెలలో పాలు తగ్గిపోతాయండి. ఏంటంటే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇస్తాయి కదా, ఇక్కడ కట్టు కరకు వచ్చి ఈ శమనం చేయించాక తగ్గుతూ వచ్చేస్తాయి.
అవును.
కంపల్సరీ ఇప్పుడు గేదె కంపల్సరీ వేయాలి,
సో దాని మెయింటైన్ ఖాతాలు అయినా సరే పాల కోసం అయినా సరే ఎండల కాలం అయితే గేదెలు అయితే తీసుకోవాల్సిందే.
పాల కోసమైనా తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళాల్సిందే. సెకండ్ లాక్టేషన్ అన్న, రోజు మీద 16 అవుతుంది. Heavy size, heavy size.
heavy size ఉంది గేదె అయితే, ఇది చూసుకోవచ్చు.
ఈ అన్నాటిలో ఇది టాప్ అన్న. ఇది 20 రోజులు ఉంది హైట్.
హైటా?
హైటే కాదు, సైజే కాదు, గేది రొమ్మే కాదు, ఇంకా బాగా చేస్తుంది. దున్నపోతు మీద హైట్ ఉంటుంది ఇది.
అవును, సుమారు అవును.
చూసారు కదా, ఇదిగో 5.7 ఉన్నది గేదె హైట్. రోజు మీద 16 అవుతుంది. రొమ్ము కూడా చూడొచ్చు.
8 అవుతుంది.
రోజు మీద 16 గ్యారంటీ, ఏదైనా గ్యారంటీ అన్న. 20 రోజుల దాకా ఏదైనా రొమ్ముకి మైకి ఏనా 20 రోజులు ఉందన్న, 20 రోజులు ఉంది.
ఎన్ని రోజులు ఉంది బ్రదర్ దీనికి టైము? టైం 20 రోజులు ఉంది. ఇక్కడ గేదెలు కొంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుంది బ్రదర్?
5 కొంటే డీజిల్కి అవుతుంది అన్న. ఒక 6 కాడి నుంచి పైన కొన్న వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న. ఇప్పుడు అందరూ అనేది ఏంటంటే 5 లోపు కొంటున్నాం కదా, అందరూ ఫ్రీ ఇస్తాను అంటున్నారు కదా, అంటే ఫ్రీ ఇస్తారన్న. ఇప్పుడు ఫ్రీ దేని మీద ఇస్తారో దీని మీద వేసి ఇస్తారు, అంతేనా?
సో 10,000 ట్రాన్స్పోర్ట్ ఉందంటే ఒక 5 గేదెలు కొంటే ఒక 2,000 2,000 ఎక్స్ట్రా దాని
గేదెకి 2000 అదన్నా రిటర్న్ బండి డీజిల్కి అడుగుతున్నాం టోల్ గేట్లకి. అదే ఫ్రీ ఇస్తే ఇప్పుడు ఏమవుతుందన్న, అదే గేదె మీద 10,000 ఎక్స్ట్రా చెప్తారు, అంతేనా?
గేదె.
అదే ఫ్రీగా అన్న, ఫ్రీ కాదు, ఒక 6 గేదెలు తీసుకుంటే ఫ్రీ ఇస్తాం. ఒక 5 గేదెలు తీసుకుంటే డీజిల్కి ఏమన్నా అన్న, ఏ డీజిల్ కల్లా డీజిల్కి ఎక్కువైపోతుంది అంటున్నారు. 2000 పడుతుంది అంతే. తెలంగాణకైనా ఎక్కడికి కర్ణాటక అయినా
అంటే కొన్న తర్వాత ఇప్పుడు ఆ డీజిల్ నిమిత్తమైనా సరే అది ఎక్కువ అంటున్నారా?
అది ఎక్కువ.
అంటే గేదెకైతే 1,30,000 పెడతారు ఆ
గేదెకైతే పెడితే ట్రాన్స్పోర్ట్ కాడ ఇసుకిసులు ఆడుకుంటారు.
సో ట్రాన్స్పోర్ట్ ఎవరైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఓకే ఎందుకు పెడతారు, ఏదైనా సరే గేదె మీదనే వేసి పెడతారు.
ట్రాన్స్పోర్ట్ ఇక్కడ నుంచి 600 కిలోమీటర్లు అంటే మినిమం 30,000 ఉంటుంది. ఓ 15,000 అన్నా 14,000 బండి పెడుతున్నాం అన్న, 8 గేదెలు పెట్టి బండి పెడుతున్నాం, ఫ్రీగా ఉంటాయని. అది మాకు సౌకే కదా ట్రాన్స్పోర్ట్లో రూల్కి అయితే. 6 కాడి నుంచి మేము ఫ్రీ ఇస్తాను అంటున్నాం, ఇంకా ఏదోలా చేసి ఫ్రీయే. ఇంక ట్రాన్స్పోర్ట్ అయితే 10 గేదెలు తీసుకుంటే దాకా ఫ్రీయే. ఒక 5 గేదెల లోపు అంటే ట్రాన్స్పోర్టే కదా అని అడుగుతున్నాం, డీజిల్కి అడుగుతున్నాం ఎక్కువే కదా టోల్ గేట్లకి అంతే.
ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.